Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గూడూరు గ్రామ పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొని అనంతరం నూతన సర్పంచ్ మల్లెల భీమన్న గౌడ్ మరియు ఉప సర్పంచ్ సిరిగిరి కురుమూర్తి, వార్డ్ మెంబర్లను పంచాయతీ కార్యదర్శి సంతోష్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తరువాత శుభాకాంక్షలు తెలియజేసిన గ్రామంలోని నాయకులు, మహిళామణులు కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ పలువురు మాట్లాడుతూ ప్రజల ఆశీస్సులతో గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు గ్రామ అభివృద్ధిలో గ్రామ నాయకులు సూచనలతో గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలిపారు.
శుభాకాంక్షలు. రెండో వార్డుగా గెలిచినందుకు మా ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, జిఎంఆర్ గారు. అన్ని గూడూరుకి అన్ని అభివృద్ధి పనులు మేము ముందు ముందే మంచి చేస్తాం. ఇంకా పోయే కాలం కాలంలో కూడా మంచి పనులు చేసి గూడూరుకి మంచి పేరు తెస్తామని మనం చేస్తాం.
ఈరోజు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు వార్డు సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా మా పాదాభివందనాలు. ఎందుకంటే మమ్మల్ని నమ్మి సర్పంచ్ గారిని, మా వార్డు మా వార్డు సభ్యులని, నన్ను, మా భార్యను కూడా అన్ని అందరినీ, మా చిన్నమ్మని, ఇంకా అందరినీ కూడా, రాకేష్ని, రవిని అందరినీ కూడా గెలిపించినందుకు మా యొక్క శాయశక్తులతో ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపే శక్తి మాతో ఉంది. ప్రభుత్వం కృషి ప్లస్ మా గ్రామ ప్రజల కృషితో మేము ఈ గ్రామాన్ని ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేస్తామని మనసారా కోరుకుంటూ మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని మనం.